నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. నాయకుడంటే ప్రజలకు పూర్తి స్థాయిలో న్యాయం చేసేంత వరకు కోట్లాడాలే తప్ప కేవలం రాజకీయ పబ్బం గడుపుకునేందుకు పైపై మాటలతో ప్రజలను మభ్యపెట్టడం సిగ్గుచేటన్నారు పెద్దపల్లి బీజేపీ నాయకులు గొట్టెముక్కల సురేష్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని యశోద నరహరి ఫంక్షన్ హాల్లో ఎన్జీటీలో కేసు గెలిచిన సందర్భంగా సురేష్ రెడ్డికి ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని రైతులు ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి విచ్చేసిన సురేష్ రెడ్డికి పలువురు నాయకులు, రైతులు ఘన స్వాగతం పలికారు. రైతులు బీజేపీ నాయకుడు సురేష్ రెడ్డిని శాలువాతో ఘనంగా సన్మానించి సత్కరించారు. పలువురు నాయకులు, రైతులు సురేష్ రెడ్డి చేసిన పనిని మెచ్చుకుంటూ ఇలాగే భవిష్యత్తులో కూడా మరిన్ని పనులు చేయాలంటూ కోరారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో సన్మాన గ్రహీత సురేష్ రెడ్డి మాట్లాడుతూ, తాను గతంలో చేసిన పనులను విజయవంతం సాధించడం పట్ల మానేరు పరిరక్షణ సమితి వారు తనను కలవడం జరిగిందని, ప్రభుత్వం ఇసుకను అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటుందని, రానున్న రోజుల్లో మానేరు పరివాహక ప్రాంతం ఎడారిలా మారే అవకాశం ఉందని తెలపడంతో సొంత ఖర్చులతో చెన్నైలోని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేయడం జరిగిందని, మొట్టమొదటి కేసు పెద్దపల్లి జిల్లా నుండి వేశామని, తర్వాత కరీంనగర్ జిల్లా, భూపాలపల్లి జిల్లా నుండి కేసులు వేయడం జరిగిందని, దీంతో పూర్తి విచారణ చేసిన నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఉమ్మడి తీర్పును ఇచ్చిందని, ఏది ఏమైనా రైతులకు, నియోజకవర్గ ప్రజలకు అనుకూలంగా తీర్పు రావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నామని అన్నారు. పెద్దపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి వెనుకంజలో ఉందని, నియోజకవర్గంలో ఉన్న మౌలిక వసతులను సరైన పద్ధతిలో వినియోగించుకుంటే మహానగరాన్నే నిర్మించవచ్చునని, పెద్దపల్లి నియోజకవర్గంలో ఇలాంటి పనులు చేసేందుకు రాజకీయ నాయకులు ముందుకు రాకపోవడం విడ్డూరమని అన్నారు. కేవలం రాజకీయ నాయకులు వారి జేబులు నింపుకోవడానికి తప్ప నియోజకవర్గ అభివృద్ధికి ఎలాంటి కృషి చేయడం లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ మాజీ జడ్పీటీసీ గుర్రాల మల్లేశం, బీజేపీ నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
సంతోష్ గారికి కోరుకుంటున్నాము. అదేవిధంగా మానేడుగొండ మాజీ సర్పంచ్ సత్యనారాయణ రెడ్డి గారిని సన్మానించవలసిందిగా ఐతరాజుపల్లె సంతోష్ రెడ్డి గారు, ఎస్సీ మోర్చా అధ్యక్షులు రామస్వామి గారిని సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాము.
ప్రాంతాల ఉన్న ప్రజలకు కానీ ప్రాంతం విలేజెస్ కానీ ఎన్ని రకాల ఇబ్బందులు గురవుతున్నామో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఆ మాఫియా మీద ఒంటరి పోరాటం చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కృషి చేసిన సునీల్ అన్న గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము సుల్తానాబాద్ తరఫున. ఇంతకుముందు గత ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ వాళ్ళ నాయకులు ఏమంటే నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అంటున్నారు. కానీ వాళ్ళిద్దరి పైన వాళ్ళిద్దరి పైన పై చేయి సాధించి ఈరోజు చట్టపరమైన చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి కృషి చేసిన సురేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం.
కోట్ల ఇసుక తరలింపు చేసేటువంటి అంశాన్ని నిజంగా ధైర్య సాహసాలతోటి దాన్ని అడ్డుకొని ఈనాడు ప్రభుత్వం ద్వారానే వాటన్నింటినీ కూడా ఈరోజు స్టాప్ చేయించినటువంటి ఘనత నిజంగా సురేష్ రెడ్డి గారికి దక్కింది. వారి వారిని మరింత వారికి ఉత్సాహం ఇవ్వడానికి, వారు మరింత ముందుకు పోవడానికి వారికి చంద్రునికి నువ్వులు పోలాగా ఒక చిన్న కార్యక్రమం, సన్మాన కార్యక్రమాలు ఏర్పాటు చేసి వారిని సత్కరించేటువంటి కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు సురేష్ గారు, సురేష్ అన్న గారికి, అదేవిధంగా మా మిత్రుడు సత్యనారాయణ రెడ్డి గారికి, నాగరాజు గారికి, మిగతా వేదిక మీద ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఈ యొక్క ప్రాంత రైతులకు, యువకులకు, పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటున్నాను. వాస్తవమే, ఈ ప్రాంతంలో మానేరు పరివాహక ప్రాంతం అంటే దాదాపు పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గం, మానకొండూరు అసెంబ్లీ నియోజకవర్గం, హుజురాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం, ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఈ ఈ ప్రాంతంలో ఇక్కడ అనేక మంది పెద్దలు, ఒకనాడు లబ్బరి చెప్పులు వేసుకొని తిరిగేటువంటి నాయకులు ఇవాళ బంజారా హిల్స్ లోపల వందల కోట్లు పెట్టి భవనాలు కట్టి అనేకమైనటువంటి అక్రమ రెండు రోజుల కింద నేను ఆ వీడియోలు, ఆ క్లిప్పులు చూసి నిజంగా కూడా నేను వారిని వ్యక్తిగతంగా నేను మరొకసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు చేసేవారు చాలా మంది ఉండరు. మరి ఏం ఆశించకుండా ఈ కార్యక్రమం మొదలు పెడతానంటేనే వేలకు, లక్షలకు, కోట్లకు అమ్ముడు పోయేటువంటి నాయకులు ఉన్నారు. వాళ్ళకు తీసుకొచ్చి ఇళ్లకు ఇచ్చేటువంటి నాయకులు కూడా ఉంటారు. మరి వాటి అవన్నింటి కూడా వాటికి లొంగకుండా, అవి తీసుకోకుండా ఈ పోరాటం చేసి ఇవాళ ప్రభుత్వం ద్వారా యొక్క ఆర్డర్ తీసుకురావడానికి కారకుడైన సురేష్ అన్న గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, నిజంగా కూడా మనకు తెలిసిన మట్టుకైతే ఈ మానేరు పరివాహక ప్రాంతమైన నాకు తెలిసి దాదాపు ఇరవై పైన ఏదైతే చెక్ డ్యాముల నిర్మాణం అని చెప్పి గత ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా చెక్ డ్యాంల పేరు మీద మొదలు పెడితే కనీసం మూడో నాలుగో పూర్తి కావచ్చు నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం. అందులో రెండు మూడు కొట్టుకపోయినాయి, ఇంకా మిగతా కొన్ని పనులు స్టార్ట్ కానీ ఉన్నాయి, కొన్ని పనులు మధ్యంతరంలో ఆగిపోయి ఉన్నాయి. దీన్ని ఆసరాగా తీసుకున్నటువంటి అటు ప్రభుత్వ అధికారులే కావచ్చు, రాజకీయ నాయకులే కావచ్చు, అప్పటి నాయకులే కావచ్చు, ఇప్పటి నాయకులే కావచ్చు. మరి అందులో మరి ఏదైతే నీటి నిల్వలు పెరగాలంటే అక్కడ ఉన్నటువంటి ఇసుక రీచ్ లోపల ఇసుక తీస్తే తప్ప మనం నీటి నిల్వలు ఉన్నాయనేటువంటి కారణంతో ఈ యొక్క పంతొమ్మిది రీచ్లకు ప్రభుత్వం ద్వారా అనుమతులిచ్చి మరి దాదాపు నేను అనుకుంటా తొంభై నుంచి వంద కోట్లకు ప్రభుత్వం నిర్దేశిస్తే దాదాపు ఇప్పటికే వెయ్యి నుంచి పన్నెండు వందల కోట్ల ఉసుక ఇప్పటికే తరలించారు అక్కడి నుంచి. రోజుకు నూరు, నూట యాభై, రెండు వందల, మూడు వందల కోట్ల విలువైనటువంటి ఉసుకను ఇక్కడి నుంచి తరలించినటువంటి సందర్భంలో మనం చూస్తున్నాం. రాత్రి కూడా ఏడు అయిందంటే చాలు సుల్తానాబాద్ నుంచి మొదలుకుంటే సుల్తానాబాద్ కానీ, పెద్దపల్లి కానీ, జమ్మికుంట కానీ, హుజురాబాద్ కానీ, అదే విధంగా మనం పోతా ఉంటే విజ్ఞాపూర్ నుంచి పోతా ఉంటే వందల వేల లారీలు రాత్రి అయితే మరి ఎట్ల కచ్చరాలు వేరట్టుగా అవే పోతూ ఉంటాయి. ఎక్కడ చిన్న మెత్తు ఇబ్బంది కలిగినా మొత్తం లారీలందరూ కలిసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఏకమై అక్కడ ఏ చిన్న ఆపద వచ్చినా సంపద వచ్చినా వాళ్ళకి ఏ రకమైన ఆటంకాలు కలిగినా మొత్తం లారీలందరూ ఏకమైపోయి దానికి సంబంధించిన ఓనర్లు అప్పటికప్పుడే మరి ఖరీదైనటువంటి వాహనాలు వచ్చి దౌర్జన్యాలు చేసినటువంటి సందర్భాలు కూడా రాజీవ్ కూడా కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి.
సమ్మేళనానికి విచ్చేసినటువంటి మాజీ జెడ్పీటీసీ గుర్రాల మల్లేశం గారికి, మాజీ సర్పంచ్ సత్యనారాయణ రెడ్డి గారికి, మండల అధ్యక్షులు రాజన్న పటేల్ గారికి, పట్టణాధ్యక్షుడు నాగరాజ్ గారికి మరియు వివిధ హోదాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి ఈ సుల్తానాబాద్ మండల మానేరు పరివాహక ప్రాంతం నుంచి వచ్చినటువంటి రైతులకు, యువతకు పేరు పేరున నమస్కారం తెలుపుతూ, సరే ఈ స్టోరీకి ముందు నుంచి పోతే చాలా టైం పడుతుంది, మీ అందరికీ కూడా తెలుసు. మీడియా మిత్రులు ప్రతి విషయంలో నాకు సహకరించారు. ఎందుకంటే పోలీస్ వాళ్ళు వచ్చి బెదిరించి స్టేషన్ తీసుకుపోయినా, ఆ లారీల కింద పడి ప్రాణాలు కోల్పోయినప్పుడు, తర్వాత ఈ ఇసుక రేషన్లో పోయినప్పుడు కూడా మీరు అందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా మీ అందరికీ కూడా నమస్కారాలు తెలుపుతూ ఒకటే మాట చెప్పదలుచుకున్నాను నేను. మీరు అందరూ కూడా ఆలోచించిందో లేదో కానీ ఇది ఎట్లా స్టార్ట్ అయిందంటే, ఒకసారి నేను పెద్దపల్లిలో ఉన్నప్పుడు రాఘవాపూర్ రంగాపూర్కు సంబంధించినటువంటి మట్టి విషయం వచ్చి అక్కడ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు ఇబ్బంది పడుతూ నా దృష్టికి తీసుకురావడం జరిగింది. కాబట్టి నేనేం చేస్తానంటే అందరి రాజకీయ నాయకుల లెక్క కాకుండా అసలు విషయం ఏంటి అని తెలుసుకొని పక్క డివిజన్లో ఉన్నటువంటి ఏడీ మైనింగ్ గారికి ఫోన్ చేసి అసలు తీయాల్సిన పద్ధతి ఏంటి, ఏ విధంగా తీయాలి, ఏ విధంగా ఈ చెరువులను మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అని తెలుసుకొని ఏడీ మైనింగ్ గారి దగ్గరికి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే మీరు మైనింగ్ డిపార్ట్మెంట్ దగ్గర పోతే వాళ్ళు ఏమంటారు, మా పరిధిలో లేదు, ఇరిగేషన్ వాళ్ళకి సంబంధం అంటారు. ఇరిగేషన్ వాళ్ళు అడిగితే మాకు తెలియదు, మైనింగ్ వాళ్ళు అంటారు. కాబట్టి నేను ఇద్దరికి సంబంధించి సరైన రీతిలో ఏ విధంగా మాట్లాడాలో ఆ విధంగా మాట్లాడి వాళ్ళ గొంతు పట్టినాక నేను ఎక్కడో ఉంటే నా దగ్గరకు వచ్చి కాళ్ళ బేరానికి వచ్చేది. అసలు విషయం ఏంటంటే ఇప్పుడు మన కప్పు సాసర్ ఉంటుంది కదా, సాసర్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా చెరువులో మట్టి తీయాలి. కానీ వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ తాటి చెట్టు అంత లోతు ఒక దగ్గర తీస్తారు, ఈత చెట్టు అంత లోతు ఒక దగ్గర తీస్తారు, ఇష్టం వచ్చినట్టు తీస్తే మీరు కూడా ఈ మధ్యలో చూస్తుంటారు. తాత మనోడు ఎండాకాలం సెలవులకు వస్తే చెరువులో ఈత పోతే చనిపోయిన దాఖలాలు కూడా చాలా ఉన్నాయి. ఎందుకు అంటే వెనకటి నుంచి చెరువు మన ఊరు చెరువే కదా, మనకు ఆ చెరువు గురించి మొత్తం తెలుసు అని తాత అనుకుంటాం. కానీ పోయేవారికి ఏంటి, తాటి చెట్టు అంత లోతు ఒక దగ్గర ఉండి, ఈత చెట్టు అంత లోతు ఒక దగ్గర ఉంది. కాబట్టి ఇట్లా ప్రాణాలు కూడా కోల్పోయారు. కాబట్టి నేను దగ్గరికి వెళ్ళి మీడియా మిత్రులు అందరూ సహకరించిండ్రు. ఆ రోజు కూడా మీడియా మిత్రులు వచ్చిండ్రు. వచ్చినాక వాళ్ళందరూ తీసుకుపోయి నేను ఆ చెరువులో దిగి మొత్తం ఏ విధంగా జరిగింది అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆ జరిగిన విషయాన్ని వాళ్ళు చేస్తే వెంటనే ఏం చేశారు, వాళ్ళు ఏదో కలిబలి మాటలు చెప్పి పోదామని తప్పించుకుందామని చూసారు. అయినా నేను వదలలేదు. నేను ఈ గారితో రాతపూర్వకంగా లెటర్ తీసుకొని సర్వే పెట్టించి మీరు ఇచ్చిన అనుమతులు ఏంది, వాళ్ళు తీసినది ఏంది, మీరు లెక్కలు తేవాలంటే వాళ్ళు అప్పుడు ఆ లెక్కలు ఇప్పటి వరకు కూడా తెలియదు. వాళ్ళు ఏం చేసిండ్రు, ఒక లెటర్ ఇచ్చిండ్రు. ఏం చేసిండ్రు, మేము ఇచ్చిన అనుమతుల కంటే ఎక్కువ తీసినట్టు ఉంది కాబట్టి అనుమతులు లెక్క తేలే వరకు మిగతా యాక్టివిటీ బంద్ చేయాలని చెప్పి చెప్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు పెద్దపల్లి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన మట్టి బంద్ అయింది. అయితే అది ఇప్పటికి ఇప్పుడు ఏం చేస్తారు, కొత్తగా అటు రామగుండం మంత్రి పోతురు కానీ ఇక్కడికి వస్తలేదు. అయితే ఈ కార్యక్రమాన్ని చూసినటువంటి మానేరు పరివాహక సమితి అని చెప్పి ఒకటి ఏర్పాటు చేసినటువంటి కరుణాకర్ రెడ్డి గారు వారు నా దగ్గర రావడం జరిగింది. అన్న వారికి ఇది పరిస్థితి, మాకు శక్తి సరిపోతలేదు, ఏది పరిస్థితి, ఎట్లా చేద్దామంటే నేను అన్ని కూర్చొని తాను చేసినటువంటి ఆ హోంవర్క్ ఏదైతే ఉందో వివిధ కోణాల్లో ఆయన చేసినటువంటి తీసుకొని ముందర కూర్చొని మనం ఏ విధంగా చేయాలి. వేరే నాయకుడైతే ఏమి చేసేవాళ్ళు, సివిల్ కోర్టుకు పోయి కాంట్రాక్టర్తో బేరాలకు పోయేవాళ్ళు బెదిరించి, కానీ ఆయన సిన్సియర్గా కొట్లాడుతా అంటే నేను మీ ఎంబడి వస్తా అని చెప్పి వాళ్ళు మీరు డబ్బుల గురించి ఆలోచిస్తాం కానీ సిన్సియర్గా కొట్లాడతాం. ఎందుకంటే ఈ ప్రకృతి ఇచ్చినటువంటి ఈ వాగు మానేరు పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో అది మనం చెరువు కుంటను అంటే మళ్ళీ మనంతో దాన్ని తవ్వి చేసి కుంట తయారు చేసుకోవచ్చు, చెరువు తయారు చేసుకోవచ్చు, కానీ వాగును తయారు చేయలేము. మీరు పూర్తిగా సహకరిస్తారంటే నేను ఎంత దూరమైనా మీతో పాటు ఉంటా అని చెప్పి వాళ్ళు చేసినటువంటి ఏదైతే తిరిగి చేస్తే మనందరూ మీడియా మిత్రులు మీరు కూడా ఉన్నారు. ఫస్ట్ మీటింగ్ పెట్టినప్పుడు మడక పోయినప్పుడు మొత్తం అదంతా ఏ విధంగా మనం పర్యటించినాం, ఎక్కడ జరిగింది. అయితే ఈ టెండర్ కాల్ చేసినప్పుడు పంతొమ్మిది రీచ్లకు కానీ తొంభై ఎనిమిది కోట్లకే కాల్ చేసే టెండర్. అయితే అసలు విషయం ఏంటంటే ఆ టెండర్ కాల్ చేసి వాళ్ళు చెప్పింది ఏంటంటే చెక్ డ్యాంలు అయిపోయినాయి, నీటి ప్రవాహంతో వచ్చే నీటి నిల్వలతోటి కింద ఇసుక పేరుకపోతుంది కాబట్టి పూడిక తీతతోటి ఇసుక తీయొచ్చు అనే ఒక ఆలోచనతోటి వాళ్ళు వచ్చింది. అసలు విషయం ఏంటంటే అరే ఇన్ని కంప్లీట్ అయినా ఇంతకన్నా ఎక్కడ నేను పోయి చూస్తే చేసిందే ఐదు, అలా మూడు కొట్టుకుపోయినాయి, మీ అందరికీ తెలుసు. ఇప్పటికి కూడా ఎవరు కూడా పూర్తి స్థాయిలో దాన్ని మరమ్మతు చేయలేము. అంటే మేము రెండు వేల పదిహేను శాండ్ మైనింగ్ యాక్ట్ ప్రకారం, మైనింగ్ రూల్స్ ప్రకారం, ఇది స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం అన్ని చేస్తే వీళ్ళు కొత్త పద్ధతి తీసుకొచ్చారు. ఏంటంటే ఈ పూడికతీతకు డీసిల్టేషన్ కు పర్యావరణ అనుమతులు అవసరం లేదని ఒక దొంగ డిస్ట్రిక్ట్ లెవెల్ శాండ్ కమిటీ పెట్టుకుని అన్ని దొంగ రిపోర్ట్లు ఇచ్చారు. అందులో భూగర్భ జలాలు ఉంటారు, మైనింగ్ వాళ్ళు ఉంటారు, ఇరిగేషన్ ఉంటుంది, రెవెన్యూ ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది, పోలీసు వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. అందరు ఇష్టం వచ్చిన రిపోర్ట్లు ఇచ్చారు. అసలు ఈ రిపోర్ట్లు ఏంటని చెప్పి మొత్తం పోయి తీసుకున్నారు. ఏంటంటే అనుమతులు అనేది ఎవరికి? చేతి వృత్తుల వాళ్ళకి, ఇప్పుడు కుల వృత్తుల వాళ్ళకి ఒక బండి ఒక ట్రాక్టర్ మందమో అవసరమైతే తీసుకపోవచ్చు, వాళ్ళకి అనుమతులు అవసరం లేదు. కానీ వందల లారీలు, ఒక్కొక్కటి లారీలో నలభై టన్నులు, యాభై టన్నులు, ఇరవై టన్నులు పోయే లారీలకు అనుమతులు అవసరమే. ఇవన్నీ మేము పెట్టేసరికి ఏంటంటే పోలీసు వాళ్ళని బెదిరించారు. తెలుసు, మీ అందరికి తెలుసు ఎక్కడెక్కడ దాకా వీళ్ళు ఉన్నాయో. ఇక మన దగ్గర ఉన్న నాయకులు ఏం చేశారంటే ఇటు హైకోర్టు అని, ఇటు ఈ కోర్టు అని, ఆ కోర్టు అని పోయి, ఏ నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, జెండకాడు చూస్తావా అని వాళ్ళు, తొడగొట్టుడు వాళ్ళు, నాలుగైదు వాళ్ళు, తడి బట్టలతో గుల్లదుద్దామని వాళ్ళు. కానీ అసలు విషయం ఏంటంటే వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ ఎమ్మడి తిరగలు వచ్చి అన్న మీకు ఈ సంగతి తెలుసా, మాకు ఆ సంగతి తెలుసా, గిన్ని పైసలు ఉంటున్నాయి గన్ని పైసలు వాళ్ళే అయిపోయింది. మరి ఏమైంది ఇక్కడ? నేను అందుకే ఏమన్నా అంటే ఏదైనా ఒకటి కొట్లాడితే చిత్తశుద్ధితో కొట్లాడు, దాన్ని దానికి ఏది లాస్ట్ వరకు పోయి దాన్ని అంతు చూద్దాం, అట్లయితే సహకరించానంటే. అందుకే మేము పోయేటప్పుడు అందరు ఎవరైనా మీరు విన్నారా ఎప్పుడైనా ఎన్జిటి పోయిన కేసులు విన్నారా? ఇక్కడ నుంచి ఏమైనా కేసులు మనోళ్ళు కొడితే హైకోర్టు, సుప్రీంకోర్టు, ఈ కోర్టు, ఆ కోర్టు అన్నారు. కానీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ పోయిన వాళ్ళు ఉన్నారు ఎవరైనా? మేము డైరెక్ట్ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఎందుకు పోయినాం? ఎందుకంటే అక్కడ సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ ఉంటారు, ఒక రెప్యుటేషన్ గల రిటైర్డ్ జడ్జిని జడ్జిగా పెడతారు. ఇటువంటి ప్రలోభాలకు లొంగకుండా చేస్తారు. కాబట్టి మేము ఆడికి పోయి చెన్నైలో పోయి మేము ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ వీళ్ళ లెక్క మీద మీద పెట్టలే. ఏది దుమ్ము వస్తున్నది, లేకపోతే రోడ్లు ఖరాబ్ అవుతున్నాయి, ఇవన్నీ పెట్టలే. వాటితో పాటు ముఖ్యంగా ఏదైతే ఉన్నదో అసలు డీసిల్టేషన్ పద్ధతే తప్పు, ఈ టెండర్ కాల్ చేసేదే తప్పు, వాళ్ళు ఆ రూట్ కాజ్ ఏదైతే ఉందో దానికే తప్పు అని చెప్పి మేము అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటా ఆధారాలతో పాటు అన్ని చూపెట్టుకుంటూ వస్తేనే ఈ రిజల్ట్ వచ్చింది. ఇక మిగతా వాళ్ళు ఉన్నారు, మనని చూసి మన దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకుని కరీంనగర్ వాళ్ళు భూపాలపల్లి వాళ్ళు చేసి, అయితే ఇవన్నీ కలిసినాయి కాబట్టి మనది వన్ ట్వంటీ త్రీ అప్లికేషన్ తర్వాతనే ఇవన్నీ పడ్డాయి. మీరు ఒకటి గ్రహించాలి, మొదట పెట్టిందే పెద్దపల్లి జిల్లాకు సంబంధించింది, ఇది వేసిన తర్వాతనే ఇవన్నీ వచ్చినాయి. లాస్ట్ కూడా కంబైన్డ్ ఆర్డర్ ఇచ్చింది. ఎట్లయితేంది, ప్రతి ఒక్కరి సహకారం, ప్రతి ఒక్కరి ఆ అందరూ విషెస్ తోటి మనందరం కలిసి కొట్లాడితేనే ఈ రిజల్ట్ వచ్చింది. కాబట్టి కరీంనగర్లో కొట్లాడిన వాళ్ళకి, భూపాలపల్లిలో కొట్లాడిన వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ మానేరు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి యువత, నిరుద్యోగ యువత, ఇక్కడ ఇసుక ట్రాక్టర్లు నడిపే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇక్కడ చేయలేమంటారు సార్? ఏం కాదు, సిగ్గుపడాల్సిన అవసరం లేదు. మీరు ఒక్కరే ఉన్నారా? మీద ఉన్నారా? అయితే మీరందరూ చూసి మీడియా మిత్రులు అందరికీ తెలుసు, ఒక ట్రిప్పు ఏది ట్రాక్టర్ తీసుకొని పోతే పోలీసు వాళ్ళు వచ్చి బెదిరించి ఐదు వేలు ఫైన్, ట్రాక్టర్ సీజ్ చేస్తామని బెదిరించారు. ఏది ఈ పెద్ద పెద్ద లారీలు నడుస్తాం, మరి వాళ్ళు బతకద్దా? అరే వాళ్ళు ఇంటికనే బాగుంటది, వాళ్ళు ఇసుక నువ్వు తీసుకపోతావు ఎక్కడికో హైదరాబాద్ అంటావు, నిజామాబాద్ అంటావు, ఇంకెక్కడెక్కడెక్కడో తీసుకపోతావు, వాళ్ళు బతకద్దా మరి? మరి వాళ్ళకు కూడా బతకదని చూపెట్టు, తీసుకపోతాను ఎవరు అంటలేదు. అరే ఒక గైడ్ లైన్స్ పెట్టారా, ఒక ఒక రూపొందించండి, ఒకటి ఒక ప్రాసెస్, ఒక సిస్టమ్ పెట్టండి. వాళ్ళు ఇంటి ఉన్న వాళ్ళ ఆస్తి తీసుకపోతే వాళ్ళు ఉంటున్న తప్పు లేదు, నువ్వు దొంగతనంగా పన్నెండు వందల కోట్లు తీసుకుపోయింది. ఓ పోలీస్ ఆఫీసర్ నన్ను లోపలికి పోదాంబా, స్టేషన్ పోదాంబా అని తీసుకపోతే ఆయన తీసుకుపోయినా లోపల పోలీస్ ఆఫీసర్ చెప్తాడు, సార్ ఏం చేయమంటారు మమ్మల్ని, మా బాధ ఎవరు చెప్పుకోవాలి? వాళ్ళు కూర్చున్న కాడికి వాళ్ళకి రావట్లే, వాళ్ళు ఎందుకు చేస్తారు? వాళ్ళ అన్న రోజు నాలుగు కోట్లు తీసుకుపోతుంది సార్, మేము ఏం చేయాలంటారు. రోజు నాలుగు కోట్లు అంటే ఒక సంవత్సరంలో మన పెద్దపల్లి నుంచే పన్నెండు వందల కోట్లు తీసుకుపోయింది. మీరు ఆ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఆ అరవై రోజులు పక్కకు పెట్టండి, మూడు వందలు రోజు నాలుగు కోట్ల ఇసుక అంటే పన్నెండు వందల కోట్ల ఎవరైనా జాగిరి ఈ ప్రాంతం వాడు తీసుకపోతేనేమో తప్పు, బెదిరించుడు, స్టేషన్లలో తీసుకుపోయి ఐదు వేలు పైన అంటాడు, ట్రాక్టర్ సీజ్ అంటాడు. వాళ్ళేమో బ్యాంకులలో లోన్లు తీసుకున్నారు, ప్రైవేట్ ఫైనాన్స్ తీసుకున్నారు. వాళ్ళు రోజు రెండు వేలు మూడు వేలు సంపాదించడం తప్పు, కానీ వీళ్ళు రోజు లక్షల కోట్లు సంపాదిస్తే తప్పు కదా. అందుకనే మీ అందరికి కోరేది అంటే నేను ఎంతవరకైనా నిలుచుంటా, నేను మీరు కూడా చైతన్యవంతులు కాదు, మీ భద్రతను మీరు కాపాడుకోండి. ఇప్పుడు మల్లేశ్వర కూడా వచ్చి మనకు పెద్ద దిక్కుగా sultanabad నుంచి, తనకు రాజకీయ అనుభవం చాలా ఉన్నది, వారు కూడా మనకు సూచన సలహాలు చేస్తారు. మనందరం కూడా కలిసి మనం ఏం చేద్దాం, ఇప్పుడు ఇసుక తీయొద్దు అంటలేను, తీయండి, కానీ వాగులు ఖరాబ్ చేసి ఇష్టం వచ్చినట్టు పోతే మనకు వాగు లేకపోతే ప్రకృతిని ధ్వంసం చేస్తే మంచిదా? ప్రకృతి ఊరుకుంటుందా? ప్రకృతి కనుక మనకు వ్యతిరేకంగా ఏదైనా కార్యక్రమం చేస్తే మనందరం ఉంటామా? కాబట్టి మనం ఏం చేయాలి, కాపాడుకోవాలి. దాన్ని ఏ విధంగా చేయండి, కూర్చుని పెట్టండి, గైడ్ లైన్స్ తీసుకురండి. మీ ఊర్లో వాగున్నది, మీరు సాగునీరు తాగునీరు కాపాడుకుంటూ మీరు కూడా చేసుకోండి. వాళ్ళకి లిమిట్ పెడతారా ఏమన్నా? కోట్లు కోట్లు ఏమో హైదరాబాద్ పోతే తప్పలేదు, ఇంకెక్కడికో పోతే తప్పలేదు, కానీ వీళ్ళు తీసుకొచ్చి రెండు ట్రిప్పులు మూడు ట్రిప్పులు నాలుగు ట్రిప్పులు పడితే వీళ్ళు పోలీసులు బెదిరించడు, ఐదు వేలు పైన సీజు పడితే ఎంతవరకు కరెక్ట్ అయింది? కాబట్టి మీరు అందరూ కూడా చైతన్యవంతులు కానీ మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి సంపదను ఉపయోగించుకోండి, బాగుపడండి. కానీ పూర్తిగా దుర్మార్గంగా అన్యాయంగా వాళ్ళెవరో చేస్తున్నా మేము చేస్తామంటే మంచిది మనందరం కూడా కలిసికట్టి మన ఈ మానేరు పరివాహక ప్రాంతాన్ని కాపాడుకుందాం. ముందు ముందు కూడా మీ మీ ఎంటనే నేనుంటా, నా ఎంట మీరుంటే ఇంకా బలం. మనకి సుప్రీంకోర్టు కాదు ఇంకెక్కడికైనా పోదాం. ఇప్పుడు ఈ మధ్యలో కూడా ఇది వేసి ఏం చేసారంటే కొంతమందిని మేనేజ్ చేసుకొని సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ తెచ్చుకున్నారు హైకోర్టులో. ఏమనంటే ఈ ఇసుక ఆపుతానట, ఈ గవర్నమెంట్ పనులు ఏది డబుల్ బెడ్రూమ్లను ఇంకా వేరే పనులు అన్నిటికీ ఆటంకం కలుగుతుందట, దానికోసం అని చెప్పి వాళ్ళు ఇంటరిమ్ ఆర్డర్స్ తెచ్చుకున్నారు. నేను సుప్రీంకోర్టు పోతే వాళ్ళు క్లియర్గా ఏం చెప్పారంటే ఎన్జిటి కూడా సుప్రీంకోర్టుకు ఉన్నటువంటి అధికారాలు ఉంటాయి కాబట్టి ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఎన్జిటిలో ఈ కేసు నడుస్తుంది కాబట్టి వాళ్ళు ఏ డెసిషన్ ఇచ్చినా మేము దానికి పూర్తిగా అంగీకరిస్తాం, కాబట్టి మీరు ఎన్జిటి ఆర్డరే ఫైనల్ ఆర్డర్ అని చెప్పింది. ఇప్పుడు ఇంకోటి కూడా ఈ ఇరవై ఐదు కోట్లు ఇరవై ఐదు కోట్లు అనేది తాత్కాలికం మాత్రమే, ఇంటరిమ్ ఫైనల్ ఇంటరిమ్ ఆర్డర్ ఇది. తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ వాళ్ళు వచ్చి దీన్ని పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసి ప్రకృతికి ఏ విధమైన విధ్వంసం చేసిండ్రు, ఈ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకుండా ఏం చేసిండ్రు అనే దాని మీద మళ్ళీ సెప్టెంబర్లో ఎన్జిటి ఈ కేసు వాదనలు వింటారు. ఈ మూడు నెలల్లో కూడా వాళ్ళు ఇచ్చినవి కూడా అన్ని తూచా తప్పకుండా పాటిస్తురా లేదా కూడా చూస్తారు. దీని తదుపరి ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది అప్పుడు ఉంటుంది. కాబట్టి మీ అందరికీ కూడా చెప్తాను, మనందరం కలుద్దాం, పోరాడదాం. ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మనందరం కలిసి కట్టు కొట్లాడితే మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. ఇంకా మన ప్రాంతం మీకు విలువ తెలియదు. నేను ఇక్కడ పుట్టిన ఇక్కడ పుట్టలేను, నేను పుట్టింది అనంకొండలో, పెరిగింది అక్కడే నేనున్నా, కానీ నేను మూలాలు మర్చిపోలేదు. ప్రతిసారి మా ఊర్లో నేను జట్ట నంబర్ నేను మడిగట్టు దూరినాడు నమ్ముతారా? మడిగట్టు దూరినాడు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే అన్నీ తెలుసు నాకు. ఎందుకంటే మేము ఒక మానవత్వ దృక్పథంతో మాకు తిట్టడము కొట్టడము, నేను చిన్న ఉన్నప్పుడు అనంకొండలో నాతో తిరుగులు సెంట్రల్ జైలు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అవి అది కాదు, ఒక ఒక పద్ధతిగా నీతి నిజాయితీ ధర్మంగా మంచిగా మన ప్రాంతాన్ని డెవలప్ చేసుకుందాం. ఇక్కడ కుటీర పరిశ్రమలు ఎందుకు రావద్దండి? ఏంటి నీకు మూడు రైల్వే స్టేషన్లు ఉంటాయి ఆరు మండలాలు, మంచి హైవే ఉంటుంది, గ్రనైట్ ఉంటుంది, ఏది క్రషర్ ఉంటుంది, ఇసుక సంపద ఉంటుంది, ఇది సాగునీరు ఉంటుంది, వ్యవసాయ ఆధారిత ప్రాంతం. కొంచెం అరగంట దూరం పోతే లక్షల కోట్ల టర్న్ ఓవర్ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ కారిడార్ ఉంటుంది. ఎవరికైనా సోయి ఉందా అంటే ఎందుకు లేదు సోయి? మనం గట్టిగా ప్రశ్నిస్తే వాడు వస్తాడు, వాడు వాడు జేబులు నింపుకుంటుండు. మనకు కుటీర పరిశ్రమలు వచ్చి మన ఊరు నుంచి వచ్చి ఓ పదిహేను వేలు ఇరవై వేలు ముప్పై వేలు సంపాదించిన తప్పేమున్నది? మనం బతకద్దా? ఈ దొంగ నా కొడుకులే బతకాలనా? వీళ్ళే వందల కోట్లు సంపాదించాలనా? మీకు ఎందుకు వస్తలే సోయి? మీరు ఎందుకు అడుగుతలేరు? మీరు ఐదు వందలకు వెయ్యికి ఓట్లు మనం చేస్తే అయిపోతుందా? ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది మీరు మీరు గౌరవంగా బతకద్దా? మీకు ఆత్మగౌరవం ఆత్మాభిమానం.
లేదా? ఎందుకు చేయండి? నేనున్నా మీకు, మీరు రండి, మనందరం కలిసి చేద్దాం. తోడుకొట్టేటోడు, నాలుగయ్యేటోడు, నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అంటే ఎటువైంది మరి? పైసలు రాగానే చల్లగా ఇంట్లో అంటుర్రా? ఎవడు వచ్చిండండి? వాడు సీరియస్ గా కొట్లాడేటోడు అయితే సీరియస్ గా కొట్లాడాలి. ఏదో ఏది మన మామూలుగా ఐ వాషర్ లెక్క పోయి ఏదో మనం చేసిన వాడే చేసినాం, పేపర్కి ఎక్కడానికో టీవీకి ఎక్కడానికో కాదు కదా. లాంగ్ టర్మ్ సొల్యూషన్ చెప్పండి, మీరు ప్రాంతం న్యాయం చేయండి, మేము కూడా సహకరిస్తాం. ఏ పార్టీకి సంబంధం లేదు, ఈ ప్రాంత అభివృద్ధికి నేను కూడా మీతో పాటు కలిసి పనిచేస్తాను, చేయండి ఈ ప్రాంతం. కానీ మీరు అన్ని దొంగ మాటలు దొంగ మాటలు చేసుకుంటా, ఈ దొంగ మాటలు చెప్పుకుంటా కమిషన్లకు అభివృద్ధి పడి కాంట్రాక్టర్ మీద ఉన్న శ్రద్ధ ఇక్కడ ఈ ప్రాంత ప్రజల ప్రాణాల వద్ద ఉండదు. మీకు శ్రద్ధ, ఈ ప్రాంత అభివృద్ధి శ్రద్ధ ఉండదా? వందల కోట్లు పోతే మీరు ఇంట్లో అంటారు, ఉత్తరంలో మీరు అందరూ పిచ్చోళ్ళు చేస్తారా? ఎంతవరకు కరెక్ట్ ఇది? కాబట్టి మీరు అందరూ కూడా యువతకు నేను చెప్తున్నాను, మీరు అందరూ కూడా రండి, కలిసి చేద్దాం, మనందరం ముందుకు పోదాం. సరే, రాజకీయం పక్కకు పెట్టండి, మనందరం ఈ ప్రాంతం అభివృద్ధి అయినప్పుడు మనందరం మంచిగా ఉంటాం. ఇటువంటి సహజ వనరులతో కూడుకున్నటువంటి కాన్స్టిట్యున్సీ ఎక్కడ లేదు. ఎక్కడైనా ముందు చూపున్నోడు వచ్చి చేస్తే రంగారెడ్డి హైదరాబాద్ తర్వాత రెవెన్యూ జనరేట్ చేసే ఏదైనా జిల్లా ఉందంటే పెద్దపల్లి జిల్లా. నేను ఛాలెంజ్ చేస్తా, ఎవరైనా రమ్మనండి. ఎందుకు సోయి వస్తలేదు వాళ్ళకు? ఇన్ని వనరులు ఉన్నాయి, వాళ్ళు కడుపు నింపుకుంటారు, పది రూపాయలు ఖర్చు పెట్టి వెయ్యి రూపాయలు సంపాదించుకునే ఆలోచనలు ఉన్నారు. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా అందరం కలిసి ముందుకు పోదాం, చేద్దాం. మరొకసారి ఎంతనే చెప్పుకుంటూ పోతే ఉన్నది, ఎందుకంటే మేము మాకు గలీజ్ అలవాటు, మీకు అందరికీ నచ్చదు. మేము ఏదైనా చేస్తే దాని కింది దాకా పోయి అసలు ఏంది కారణం ఏందని మేము చూస్తాం. ఇక్కడ మీకు అలవాటు ఎట్లయిపోయిందంటే నాయకుడు వచ్చి మీద మీద చెప్పుకుంటూ పోతే సంతోషపడతారు, అప్పుడు మనకి ఏదో ముచ్చట లేదు. కాబట్టి అందుకే ఇంకా టైం ఇప్పటికే లేట్ అయింది. ఇక ముందు ముందు కూడా మనం అందరం కలిసి పనిచేసే చాలా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన అందరికీ కూడా ధన్యవాదాలు.